ప్రతిదిన పరలోక మన్నా, అక్టోబర్ -22. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా? మత్తయి 20:22. ఇరుకు మార్గంలో మన ప్రభు యొక్క ధైర్యము మనల్ని ఆశ్చర్యముతో నింపును. ఎట్టి పరిస్థితులలోనూ వెనుదిరగని తలంపులు గల ఆయన గుణము ఎంతో బలమైనది. ఇతరుల ప్రయోజనాల కొరకు తన్ను తాను బలి చేసుకొనుచు తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చుటలో గురి కలిగి ఉన్నాడు. అపోస్తలులు ఒక గొప్ప మహానుభావుని నమూనాను ఎదుట చూశారు. అది వినయముతో గొప్పతనము, సేవ ద్వారా జయము. మనము ఆయన గిన్నెలోనిది త్రాగి ఆయన మరణములో మునగనంత వరకు మహిమకరమైన ఆయన రాజ్యములో మనకు వాటా లేదను సంగతి మన మనసుల యందు స్పష్టముగా కనబడవలెను. మనకు అవసరమైన ఈ అనుభవము పొందుట కొరకు జీవితంలోని అన్ని విషయములను నష్టముగాను పనికిరానిదిగాను లెక్కించదము. ఇలాంటి అనుభవము మనకు వచ్చినప్పుడు మనం భయపడరాదు, లేదా విచిత్రమైన అగ్ని వంటి శ్రమలు మనలను శోధించవచ్చినను తలంపులతో మనకు ఏదో విచిత్రమైన జరిగినదనే తలంపులతో భయపడరాదు. దీనికి విరుద్ధముగా మనము ప్రభువుతో శ్రమపడి ఆయనతో పాటు క్రమముగా మహిమ పొందుటకే పిలువబడి ఉన్నాము. మత్తయి 26:38-42, ఫిలిప్పీ 3:10-14. Reprint number 3362.
నమస్కారం. ఈరోజు మనం మాథ్యూ 2022 లోని ఒక చాలా లోతైన ప్రశ్నను పరిశీలిస్తున్నాం. నేను తాగబోయే పాత్రను మీరు తాగగలరా అని.
అవును.
ఈ ఆలోచన మనకి అక్టోబర్ -22 నాటి డైలీ హెవెన్లీ మన్నా మూలం నుండి వచ్చింది. రిప్రింట్ 3362. అసలు ఈ పాత్ర అంటే ఏమిటి, దాని తాగడమంటే ఏంటి, ఆ మూలమేం చెబుతోంది? ఇవే మన ఈనాటి చర్చనీయాంశాలు.
సరే.
ఆసక్తికరంగా ఆ మూలం మొదట ప్రభు ధైర్యాన్ని, ఆయన నిబద్ధతను బాగా ప్రశంసిస్తుంది. అంటే ఇతరుల కోసం, తండ్రి చిత్తం కోసం ఆయన చేసిన త్యాగాన్ని.
అవును, అది నిజమే. వినయం, సేవ ద్వారానే గొప్పతనం వస్తుందని అపోస్తలులకు చూపిన ఆదర్శం గురించి కూడా చెప్తుంది.
కరెక్ట్. మరి అనుచరుల విషయానికొస్తే ఈ పాత్ర తాగడమంటే ఏంటి అని ఆ మూలం ఎలా వివరిస్తోంది?
ఇక్కడే విషయం ఆసక్తికరంగా మారుతుంది చూడండి. ఆ మూలం ప్రకారం ఈ పాత్ర తాగడమంటే ఒకటి, ఆయనతో పాటు శ్రమలను అనుభవించడం.
శ్రమలను అనుభవించడం.
అవును. ఇంకా ఆయన మరణంలో మునగడం, అంటే ఇమ్మర్స్ అవ్వడం.
మరణంలో మునగడమా?
ఇది ఏదో యాదృచ్ఛికం కాదు. ఆయన మహిమ రాజ్యంలో పాలు పొందడానికి ఇదొక తప్పనిసరి షరతు అని నొక్కి చెబుతోందా మూలం.
అంటే కష్టాలను తప్పించుకోవడం కాదనమాట.
కానే కాదు, వాటిని ఒక విధంగా స్వీకరించడమే మార్గమని సూచిస్తోంది.
ఆయన మరణంలో మునగడం, ఈ మాట వినటానికి కొంచెం బలంగా ఉంది కదా. ఆ మూలం దాన్ని ఎలా వివరిస్తోంది? అంటే కేవలం శారీరక మరణం గురించేనా అది?
మంచి ప్రశ్న అడిగారు. ఆ మూలం దృష్టిలో ఇది కేవలం శరీరం చనిపోవడం గురించి కాదు. బహుశా ఇది ఇంకా లోతైన భావన. అంటే మన పాత స్వభావాన్ని, లోక ఆశలను, అహంకారాన్ని వదిలిపెట్టడం లాంటిది.
ఓ, అర్థమైంది.
దానికి కొనసాగింపుగా ఇంకో విషయం కూడా చెబుతోంది. ఈ అనుభవాన్ని పొందడం కోసం మిగతావన్నీ, అంటే మన లోక సంబంధమైన విజయాలు, సౌకర్యాలు ఉంటే గదా, అవన్నీ నష్టంగా, చెత్తగా పరిగణించాలని.
అవును.
అంటే లాస్ అండ్ డ్రాస్ అన్నమాట.
లాస్ అండ్ రాస్ అంటే ప్రాధాన్యతలు పూర్తిగా మార్చుకోవాలనర్థం.
ఖచ్చితంగా. అదే పెద్ద త్యాగం అవసరం అనిపిస్తుంది కదా.
అవును, అనిపిస్తుంది.
ఆ మూలం అదే చెబుతోంది. ఆ ఆధ్యాత్మిక లక్ష్యం ముందు, అంటే క్రీస్తుతో పాటు శ్రమపడి తర్వాత మహిమ పొందడం ముందు. ఈ లోకంలో మనం విలువైనవి అనుకునేవి ప్రాముఖ్యత కోల్పోతాయని.
ఒక రకమైన రీఎవాల్యుయేషన్ లాంటిది.
అవునవును, సరిగ్గా అదే. ఈ పాత్ర తాగడానికి సిద్ధపడటంలో ఇదొక ముఖ్యమైన భాగం.
ఇక్కడే నాకు ఇంకో విషయం గుర్తొచ్చింది. ఈ మార్గంలో మనకు అగ్ని పరీక్షలు వస్తాయని, కాని వాటి గురించి భయపడవద్దని, అవి వింతగా అనిపించకూడదని కూడా ఆ మూలం ప్రత్యేకంగా చెబుతోంది.
అవును.
ఎందుకలా? సహజంగా కష్టాలొస్తే ఆశ్చర్యపోతాం, ఇబ్బంది పడతాం కదా.
పడతాం. కాని ఆ మూలం ఏం చెబుతోందంటే, ఈ శ్రమలు ఒక పిలుపు. Even hereunto were we called, అంటే ఇందుకోసమే మనం పిలువబడ్డాము అని.
పిలుపా?
అవును. ఇది ఊహించనిది కాదు, వింత కాదు. ఈ మార్గంలో ఇదొక భాగం. ప్రభుతో నడవాలని ఎంచుకున్నప్పుడు ఈ పరీక్షలు వస్తాయని ముందే తెలియాలి.
అంటే ఆశ్చర్యపోవాల్సిన పని లేదన్నమాట.
లేదు, ఇది మనం ఎంచుకున్న మార్గంలో ఒక భాగమని ఆ మూలం సూచిస్తోంది.
అంటే కష్టాలను ఏదో యాక్సిడెంట్లా కాకుండా ఒక ఉద్దేశ్యంతో కూడిన పిలుపుగా చూడాలంటోంది ఆ మూలం.
సరిగ్గా చెప్పారు.
మరి దీనికి భవిష్యత్తుకు ఏమైనా సంబంధం చూపిస్తోందా?
అవును, ఖచ్చితంగా ఉంది. పెద్ద చిత్రంలో చూస్తే ప్రస్తుతం మనం అనుభవించే ఈ శ్రమలు భవిష్యత్తులో ఆయనతో పాటు మహిమపరచబడటానికి నేరుగా దారితీస్తాయని ఒక స్పష్టమైన వాగ్దానమిస్తోంది.
ఓ.
ఇది కేవలం కష్టాల తర్వాత సుఖం లాంటి సాధారణ విషయం కాదు. ఈ మూలం ప్రకారం ఈ శ్రమలను అనుభవించడం వల్లనే ఆ మహిమ సాధ్యమవుతుంది. ఇదొక ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్.
మరి మీరు మొదట్లో అన్నారు కదా, వినయం, సేవ అనే ఆదర్శాలు.
అవును.
వాటికి ఈ కష్టాలను స్వీకరించడానికి మధ్య ఆ మూలమేదైనా సంబంధం చూపిస్తుందా?
నేరుగా కాకపోయినా పరోక్షంగా చూపిస్తుంది. ప్రభువు మాదిరిని అనుసరించడమే ఇక్కడ ముఖ్యం కదా.
అవును.
ఆయన మార్గం ఎలాంటిది? త్యాగం, సేవ, వినయం వీటితో కూడుకున్నది. కాబట్టి పాత్రను తాగడమంటే ఆ మాదిరిని ఫాలో అవడం. అంటే స్వయాన్ని తగ్గించుకోవడం, ఇతరుల కోసం లేదా ఒక ఉన్నత లక్ష్యం కోసం శ్రమను అంగీకరించడం. అధికారం కాదు, సేవే గొప్పతనమని చెప్పకనే చెబుతుంది.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ డైలీ హెవెన్లీ మన్నా మూలం ప్రకారం పాత్రను తాగడమంటే కేవలం కష్టాలను భరించడం కాదు.
కాదు.
అది ప్రభువు మాదిరిని అనుసరిస్తూ ఆ అవసరమైన శ్రమను, త్యాగాన్ని యాక్టివ్గా స్వీకరించడం. ఇది వింత కాదు, ఒక పిలుపు.
అవును.
మరి ఈ మార్గమే అంతిమ మహిమకు దారితీస్తుందని, అలాగే వినయం, సేవ ఎంత ముఖ్యమో నొక్కి చెబుతోందని మనం అర్థం చేసుకోవచ్చు.
అవునవును. ఇది మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్ననుంచుతుంది.
ఏమిటది?
ఏంటంటే, ఈ మూలం సూచించినట్లుగా జీవితంలో ఎదురయ్యే కష్టాలను, ఆ పరీక్షలను వింతగా అనుకోనివిగా చూడకుండా ఒక పిలుపులో భాగంగా, ఒక అవసరమైన అనుభవంగా స్వీకరిస్తే వాటి పట్ల మన దృక్పథం ఎలా మారొచ్చు? వాటిని ఎదుర్కొనే విధానం ఎలా మారొచ్చు?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. శ్రోతలు దీని గురించి ఆలోచిస్తారని ఆశిద్దాం.